ఇది మాకు ఏలూరులో అయితే తూర్పు వీధిలో సాయిబాబా గుడి ఉంటుందండి. ఆ సాయిబాబా గుడిలో అయితే వెళ్ళాను గురువారం నాడు. ఇక్కడైతే బయట వినాయకుడిని కూడా పెట్టారు. అలాగే లోపలికి ఇది వెళ్ళేదన్నమాట. దీనికి అయితే పురాతనమైన చరిత్ర కూడా ఉందండి. ఇది చాలా సంవత్సరాల క్రితం అయితే స్థాపించబడినటువంటి గుడి అన్నమాట. అంటే షిరిడీలో కన్నా ముందుగానే అయితే ఇక్కడ నిర్మాణం జరిగింది అనేది ప్రసిద్ధి. ఇక్కడైతే జా డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ మొత్తం అయితే ఈ గుడి యొక్క ప్రాంగణం తెరిచి ఉంచుతారు. ఇక్కడ సాయి కోటి స్తూపం ఉంటుంది. అంటే కోటి రాసి ఇక్కడైతే స్థాపించారనమాట. అలాగే ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడానికి కానీ గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడానికి కానీ చాలా అనువుగా అయితే నిర్మాణం చేశారండి. ఇక్కడ శిలాఫలకాలు ఉంటాయి. ఆ శిలాఫలకం మీద ఈ గుడి అనేది ఎప్పుడు నిర్మించారు అనేది ఉంటుంది. మెహర్ బాబా వారి ఆధ్వర్యంలో అయితే జరిగిందంట. పశ్చిమ గోదావరి జిల్లా చరిత్రలోనే ఇదిగోండి ఇక్కడ రాసించారు చూసారా, అంత విశిష్టత అంటండి. ఇది స్వామి కేశవయ్య గారిచే బాబా విగ్రహ ప్రతిష్ఠ అనేది చేశారంట. చూసారు కదా, ఇక్కడ రాశారు శిలాఫలకం మీద. ఇక్కడ కూడా దుని ఉంటుందండి. సాయినాథుడికి దుని అంటే ఇష్టం కదా, ఆ దుని అనేది వేస్తారు ఇక్కడ కూడా. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అవ్వట్లేదని చెప్పేసి గురువారం రోజు ప్రొద్దుటే అయితే వెళ్ళాను. ఇలాగా సాయినాథుని దర్శనం చేసుకోవడానికి వెళ్ళాను కదా అని చెప్పేసి అయితే వీడియో తీసుకుంటున్నాను. ఇది గుడి చుట్టూ ప్రాంగణం. నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఆ గుడికి సంబంధించి ఏవైనా విరాళాలు ఇవ్వాలి అంటే ఇక్కడ ఇవ్వచ్చు. ఈయన నాకు తెలిసినప్పటి నుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నారండి. ఇది స్వామివారి ఉయ్యాల. స్వామిని పెట్టారు, పాలరాతి విగ్రహాన్ని పెట్టారనమాట. చూడండి ఎంత బాగున్నాడో సాయినాథుడు. ఈ పక్కన అయితే ప్రసాదాలు ఇస్తారు, తీర్థ ప్రసాదాలు. ఇక్కడ నందీశ్వరుడు అలాగే స్వామి పాదాలు కూడా ఉన్నాయి, సాయినాథుడి పాదాలు కూడా ఉన్నాయి. ఈ పాదాల మీద పడి మోకరిల్లి మనం ఏదైనా కోరుకుంటే ఆయన మీద భారం వేసేస్తే ఆయన తీర్చుతాడు అనేది మనం అందరం నమ్ముతాం కదా కదా. సాయి కోటి రాసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో కమెంట్ చేయండి. ఇదిగోండి సాయినాథుడిది లోపల ఈయన ఉంటారనమాట, దగ్గర ఉండి వచ్చిన భక్తులకి మంచి చెడు అనేది చూస్తారు. ఇదిగోండి, ఇది పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలోనే ఇక్కడ గుడి అనేది ఉందంట. నాకు తెలిసిన ఈ స్థల పురాణం అయితే ఇదేనండి. మిగతాదైతే శిలాఫలకం మీద ఉంది, చదవండి తెలుస్తుంది. బయట అయితే ఇలాగ ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు. అలాగే ఈ గుడికి ఉత్తరముఖంగా అయితే గంగానమ్మ టెంపుల్ కూడా ఉంటుంది. ఈవిడికి కూడా మంచిగా మొక్కుబళ్ళు అయితే చెల్లించుకుంటారంటండి ఈ దగ్గరలోని వాళ్ళందరూ. ఈవిడ ఇక్కడ గ్రామదేవత అన్నట్టు అనమాట. ఇదేనండి ఇవాళ వీడియో. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.